Preview, preview.
విశాఖ పీతల మూర్తి యాదవ్ రాష్ట్ర జనసేన నాయకులు ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఒకటిన విశాఖ జిల్లా కలెక్టర్గా డాక్టర్ మల్లికార్జున బాధ్యతలు చేపట్టారు. వైసీపీ పెద్దలకి భూములు అప్పచెప్పే పనులు చక్కబెట్టారు. సీఎం జగన్, సీఎస్ జవహర్ రెడ్డి, కలెక్టర్ మల్లికార్జునది ఒకే జిల్లా, కడప జిల్లా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విశాఖ జిల్లాలో రాజధాని పేరుతో విశాఖ సమీపంలో భోగాపురం సమీపం భూములు ఒక బాధ్యతతో ఉన్నటువంటి కలెక్టర్ పదవిలో ఉండి వైసీపీ వారికి కట్టబెట్ట పని పూనుకున్నారు. డాక్టర్ కె జవహర్ రెడ్డి బినామీ త్రిలోక్, సుభాష్లు నేరుగా రైతుల దగ్గరికి వెళ్లారు. రైతుల్ని బెదిరించి భూములు రాయించుకొని ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ గండిగుండంలో కనకాల చిన్న అనే రైతు నుంచి ఒకటి పాయింట్ రెండు ఎకరాల భూమి రాయించుకున్నారు. సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఎనిమిది బై ఒకటి కనకాల అప్పారావు భూమి రాయించుకున్నారు. ఒక ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్కి సగం భూమి వారి పేరు మీద రాయించుకున్నారు. సురెడ్డి త్రిలోక్, సుభాష్ ద్వారా రెవెన్యూ అధికారులు సర్టిఫికెట్లు జారీలో కోట్ల రూపాయల ముడుపులు అందుకున్నారు.
ఎర్రయ్య, దువ్వి అప్పన్న, దువ్వి రామకృష్ణ, పైల సూరమ్మ, పైలకొండ, ఆరు ఆసామీలు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా పార్టీ చేశారు. వాళ్ళు వేసిన కేసు పది ఎకరాల ఎనభై సెంట్లండి. సర్వే నంబర్ నూట ఒకటి బై ఒకటిలో అన్నవరంలో విలేజ్లో పది ఎకరాల ఎనభై సెంట్లు. ఈ ఒక్క రిట్ పిటిషన్లు వేసినటువంటి కేసే పది ఎకరాల ఎనభై సెంట్లు. ఆయన చెప్తుంది రెండు రిట్ పిటిషన్లు కలిపి ఐదు ఎకరాల ముప్పై సెంట్లు. ఇది ఫస్ట్ కేసు అండి మేము చెప్తుంది. రెండో కేసు రిట్ పిటిషన్ కలెక్టర్ గారు మెన్షన్ చేసిన దాంట్లో రిట్ పిటిషన్ వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ అన్నారు. దాంట్లో దువ్వి రామసూరి, దువ్వి అప్పన్న, దువ్వి రాంబాబు, దువ్వి నరసింహరావు, దువ్వి రమణ, అక్రమాని అప్పయ్యమ్మ అనేటువంటి ఆరుగురు ఆరుగురు రైతులు కేసు వేశారండి. ఈ ఆరుగురు రైతులు కేసు వేసింది ఏదైతే ఉందో ఈ extent survey number one nought వన్లో ఆరు ఎకరాల యాభై సెంట్లకి అన్నవరం విలేజ్ కేసు వేశారండి. దీనికి అడంగల్ కాపీలు కూడా ఉన్నాయండి. అన్ని ఆధారాలతోనే హైకోర్టు కేసుని స్వీకరిస్తుందండి. ఈ కేసు ఇంకా పెండింగ్ ఉందండి. ఇది రెండో కేసు అండి. రెండు కేసులు ఉన్నాయన్నారు కదా, నేను మూడో కేసు చేస్తున్నానండి. రిట్ పిటిషన్ నెంబర్ వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఒకటి బై రెండు వేల ఇరవై. దీంట్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా పార్టీలో ఉన్నారండి. ఇది ఇది సర్వే నెంబర్ నూట ఒకటి ఎక్స్టెంట్ ఎనిమిది ఎకరాల యాభై సెంట్లు అండి. Annavaram village, Bheemunipatnam, same survey number అండి. ఇది మూడో కేసు అండి.
ప్రజెంట్ కేసు పెండింగ్లో ఉందండి, కేసు ఏం డిస్పోజ్ అవ్వలేదు. నాలుగో కేసు రిట్ పిటిషన్ ఇరవై రెండు తొమ్మిది యాభై ఐదు బై రెండు వేల ఇరవై మూడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు పార్టీ చేశారు. దెక్కతి నారాయణమ్మ, దెక్కతి సో సోంబాబు అనేటువంటి ఇద్దరు రైతులు వేశారండి. ఎంత ఎక్స్టెంట్ వేశారండి? Survey number one nought one one పిలో రెండు ఎకరాల యాభై సెంట్లకు వేశారండి. ఇది నాలుగో కేసు అండి. నెక్స్ట్ ఐదో కేసు అండి. రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది లక్షల ఎకరాలు ఒక ఎత్తు అయితే ఒక్క విశాఖ జిల్లాలో ఏడు వందల ఎకరాలు దాంతో సమానంగా విలువైనటువంటి భూములు రాజధాని పేరుతో, భోగాపురం ఎయిర్పోర్ట్ పేరుతో చుట్టుపక్కల విశాఖ జిల్లాలో చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు అత్యంత ఖరీదైనటువంటి పదుల కోట్ల రూపాయలతో ఎకరం విలువ చేసేటువంటి భూములు. అటువంటి భూముల్ని ఒక బాధ్యతాయుతమైనటువంటి కలెక్టర్ గారు, పేదల భూముల్ని కాపాడాల్సినటువంటి కలెక్టరు, పేదల భూములు కస్టడీ ఉండాల్సినటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు వీళ్ళకి ఫ్రీ హోల్డ్ పట్టాలు ఇచ్చామని చెప్పి, చట్టపరంగా మేము చేశామని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నా బీసీ నా ఎస్సీ నా ఎస్సీ అని చెప్పుకునేటువంటి పేదల ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముందస్తుగానే ప్రణాళిక రూపొందించి అసైన్డ్ భూములకి గేట్లు తెరిచేసి అమ్ముకోవడానికి గుంపెత్తుగా కొట్టేశారన్నది సాక్షాత్తు ఒక ఐఏఎస్ అధికారి చెప్పడం అంటే దీన్ని బట్టి అర్థమవుతోంది ఎన్ని లక్షల కోట్ల కుంభకోణం జరిగిందో ఈ ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో మీద మాకు ఇవాళ అనేకమైన అనుమానాలు ఉన్నాయి. Doctor K S Jawahar Reddy chief సెక్రటరీగా వ్యవహరిస్తూ వాళ్ళ కుమారుడు బినామీలతో బినామీ పేర్లు చెప్పాం. సూర్రెడ్డి త్రిలోక్ అనేటువంటి వ్యక్తి మీ బినామీ కాదా అని చెప్పి, సూర్రెడ్డి త్రిలోక్ అనేటువంటి వ్యక్తి విశాఖ జిల్లాలో, ముఖ్యంగా విజయనగరం జిల్లాలో రెండు జిల్లాల్లో అత్యంత విలువైనటువంటి ప్రాంతాల్లో వందల ఎకరాలు రైతుల దగ్గర నుంచి రాయించుకోవడమే కాకుండా రాయించిన తర్వాత అక్రమంగా వాళ్ళు కడుతున్నారంటే మళ్ళీ ఇదే జిల్లా కలెక్టర్ గారు ఎంపీ ఎంవీవీకి జీవీకి కొమ్ము కాసి సానుకూలంగా పెద్ద ఎత్తున వర్కులు జరుగుతున్నా నిలిపివేయకుండా మౌనం దాల్చిన విషయం వాస్తవం కాదా?
రామానాయుడు స్టూడియోకి ఇచ్చినటువంటి దాన్ని ల్యాండ్ యూజ్ కన్వర్షన్ చేసింది ఈ మహానుభావుడు కాదా? బీచ్ రోడ్లో సిఆర్జెడ్ నిబంధనల్ని, సిఆర్జెడ్ నిబంధన చట్టాన్ని కాపాడాల్సి కాపాడవలసింది జిల్లా కలెక్టర్ మల్లికార్జున గారు. అటువంటిది సిఆర్జెడ్ చట్టాన్ని తొంగలోకి తొక్కి కాంక్రీట్ జంగిల్ చేసి పడేసి ప్రకృతి విధ్వంసం చేసి అందమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని విధ్వంసం చేస్తున్నటువంటి వైసీపీ నాయకులకి తొత్తుగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఈ కలెక్టర్ గారు. సాక్షాత్తు విజయసాయిరెడ్డి వారి కుమార్తెకి భీమిలి సాగర్ తీర ప్రాంతంలో సముద్రం తీరంలోనే కాంక్రీట్ నిర్మాణాలు చేపడుతుంటే నేను కోర్టును ఆశ్రయించా. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది, మిషనరీ సీజ్ చేయమని చెప్పింది. అయినప్పటికీ కూడా ఎటువంటి చర్యలు చేపట్టకుండా, కోర్టు తీర్పులు కూడా లెక్క చేయకుండా ఈ కలెక్టర్ గారు వ్యవహరించడం అంటే ఎవరి సేవలో తరిస్తున్నారు? సాక్షాత్తు ఋషికొండ, ఋషికొండకు అనుమతులు, ఋషికొండ జరిగినటువంటి విధ్వంసం, ఋషికొండలో జరిగినటువంటి పర్యావరణ ఏదైతే విధ్వంసం జరిగిందో ఆ యొక్క వ్యర్థాలు, ఋషికొండ వ్యర్థాలని సముద్ర తీర ప్రాంతంలో వేస్తున్నారని చెప్పి పదే పదే ఇదే కలెక్టర్ గారు చెప్పినప్పటికీ కూడా కనీసం చర్యలు చేపట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈ కలెక్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి సేవలో కడపని కడప జిల్లాకు చెందినటువంటి విలేజ్ ఉంది. జీవో రాకముందరే ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై మూడున ఇదే జిల్లా కలెక్టర్ మల్లికార్జున గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారండి. ఇదిగోండి రామవరం విలేజ్ రైతులకి నిజంగా రైతులే అప్లై చేసుకొని రైతులే కనుక వీళ్ళు ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ జారీ చేసి ఉంటే మళ్ళీ అదే రామవరానికి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై మూడు అంటే ఒక విలేజ్కి రెండు పర్యాయాలు ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ జారీ చేసింది ఎలాగా? దేని ఉద్దేశంతో రెండు సార్లు మీరు ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్లు పర్మిషన్స్ ఇచ్చారు అంటే మొదటి దఫాలో ఏదైతే డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి యొక్క బినామీలు రాయించుకోకుండా వాళ్ళు రైతులు రాసివ్వకుండా మిగిలిపోయినటువంటి భూములు మళ్ళీ వాళ్ళు బెదిరించి వాటిని బూచిగా చూపించి ముందర ఇచ్చినటువంటి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ బూచిగా చూపించి వీళ్ళ దగ్గర మిగతా భూములు కూడా రాయించుకున్న తర్వాతే మళ్ళీ మొన్నటికి మొన్న ఎలక్షన్ కూడా నియమాలు ఉంటుండగా జిల్లా కలెక్టర్ గారు ఇరవై ఆరో తారీఖున అదే రామవరం విలేజ్కి వీళ్ళు మళ్ళీ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్లు జారీ చేశారు.
ఇంకొక గొప్ప విషయం ఏంటంటే రామవరంలో హౌసింగ్ సైట్స్ కోసం ఇచ్చినటువంటి నిరుపేద రైతులకి ఎకరం అరవై సెంట్ల భూమి కూడా మళ్ళీ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ జారీ చేశారు. నిన్న వచ్చేటువంటి ఒక పత్రికల కథనాన్ని చూసి జిల్లా కలెక్టర్ గారు దాని మీద ఎంక్వైరీ కాల్ఫర్ చేశాము అని చెప్పి అంటున్నారు. అంటే కళ్ళు మూసుకొని అవినీతి చేయడమే ధ్యేయంగా.